Hello hi everyone, Little Hearts movie ఇప్పటి వరకు ఎంత కలెక్ట్ చేసింది, ఓవరాల్గా బాక్స్ ఆఫీస్ వద్ద ఇప్పటి వరకు టోటల్గా మన ఇండియాలో ఎంతవరకు కలెక్ట్ చేసింది, ఇండియా తరపు నుండి మొత్తం వరల్డ్ వైడ్గా మొత్తం కలిసి ఎంత కలెక్ట్ చేసింది, బ్రేక్ ఈవెన్ అయిపోయిందా, ఎంత ప్రాఫిట్ వచ్చింది, టోటల్గా మనము ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసుకొని మనం చెప్పుకుందాం అనమాట. ఎప్పటి వరకు టోటల్గా క్యాలిక్యులేట్ చేసుకొని పూర్తిగా నేను డీటెయిల్గా రాసుకొని వచ్చానమాట. ఎంతవరకు కలెక్ట్ చేసింది, డే 1 నుండి ఇప్పటి వరకు ఎంత కలెక్ట్ చేసింది, ఎంత ప్రాఫిట్లో ఉంది, అది క్లియర్గా మనం మాట్లాడుకుందాం. మనందరికీ తెలిసిందే Little Hearts మూవీ ఎంత చిన్న సినిమా అని చెప్పి, ఎంత చిన్న సినిమాని ఎంత పెద్ద హిట్ చేశారంటే మన ప్రేక్షకులకి ఫస్ట్ ఇప్పటి వరకు టోటల్గా మన ఇండియాలో ఎంతవరకు కలెక్ట్ చేసింది, ఇండియా తరపు నుండి మొత్తం వరల్డ్ వైడ్గా మొత్తం కలిసి ఎంత కలెక్ట్ చేసింది, బ్రేక్ ఈవెన్ అయిపోయిందా, ఎంత ప్రాఫిట్ వచ్చింది, టోటల్గా క్యాలిక్యులేట్ చేసుకొని పూర్తిగా నేను డీటెయిల్గా రాసుకొని వచ్చానమాట. ఎంతవరకు కలెక్ట్ చేసింది, డే 1 నుండి ఇప్పటి వరకు ఎంత కలెక్ట్ చేసింది, ఎంత ప్రాఫిట్లో ఉంది, అది క్లియర్గా మనం మాట్లాడుకుందాం. మనందరికీ తెలిసిందే Little Hearts మూవీ ఎంత చిన్న సినిమా అని చెప్పి, ఎంత చిన్న సినిమాని ఎంత పెద్ద హిట్ చేశారంటే మన ప్రేక్షకులకి ఫస్ట్ మెయిన్గా కంటెంట్ అవసరం అనమాట. ఎంత పెద్ద సినిమా వాడినా అది మెయిన్గా కంటెంట్ కావాలన్నమాట. ఎంత పెద్ద సినిమా అయినా సరే కంటెంట్ లేకపోతే మన బాక్స్ ఆఫీస్ వద్ద ప్రేక్షకులు ఎవ్వరూ ఆదరించరు అసలుకి. చిన్న సినిమా అయినా సరే, ఎంత చిన్న సినిమా అయినా సరే కంటెంట్ ఉంటే ప్రతి ఒక్కరు ఆదరిస్తారు, ఇలాగే పెద్ద హిట్ అవుతాయి అనమాట. అది మెయిన్గా ఒక చిన్న యూట్యూబర్ అనమాట, Mouli vlogs main leading actor అనమాట. మౌలి వ్లాగ్స్ అయినా ప్రతి ఒక్కరికి యూట్యూబ్లో తెలుస్తుంది, ఇన్స్టాలో తెలుస్తుంది అనమాట. ఆయన చిన్న చిన్న వ్లాగ్స్ చేసుకుంటా, వెబ్ సిరీస్ చేసుకుంటా ఇప్పుడు మూవీ తీసే స్థాయికి ఎదిగింది అనమాట. ఎంత కష్టపడితే అంత స్థాయికి ఎదిగుతాడు ఆయన. ఇంకో శివాని నాగర్ అనమాట, ఆమె కూడా యూట్యూబర్ అనమాట. ఇంకో పర్సన్ ఉన్నారు మన ఈ మౌలికి సపోర్టింగ్ యాక్టర్గా, అతను కూడా ఇన్స్టాగ్రామ్లో బ్లాగ్ చేస్తూ ఉంటాడు, అతను కూడా చాలా ఫేమస్ అనమాట. ఈ సినిమా ద్వారా అతను కూడా మంచి పేరు అనేది వచ్చింది. లీడింగ్ యాక్టర్గా మన రాజీవ్ కనకాల గారు యాక్ట్ చేస్తారు. ఇంకా కొంతమంది ఉన్నారు అనమాట. సినిమా మాత్రం సూపర్గా మస్తు హిట్ అయిందనమాట. చాలా మంచి కలెక్షన్స్ వస్తాయి సినిమాకు మాత్రం. ప్రొడ్యూసర్ వచ్చేసి ఈయన ఈటీవీ పర్సన్, ప్రొడ్యూసర్ వచ్చేసి ఆదిత్య హసన్, ఈటీవీకి సంబంధించిన పర్సన్ అనమాట. ఆయన కూడా ఆయన ఎంత నమ్మకంతో, ఆ స్టోరీ మీద ఉన్న నమ్మకంతో ఫస్ట్ స్టోరీని ఈ డైరెక్టర్ ఎవరైతే సాయి మార్తాండ డైరెక్టర్ ఉన్నారో ఆయన మౌలికి చెప్పడం జరిగింది అనమాట. మౌలికి చెప్పిన తర్వాత ఆయన ఇంట్రెస్ట్ చూపించుకొని ఈ ప్రొడ్యూసర్ అతనే ప్రొడ్యూసర్ని కూడా అతనే వెతికిన అనమాట. వెతుకొని అతను ప్రొడ్యూసర్ ఈ ఈటీవీకి సంబంధించిన అతను ఆదిత్య హసన్ కొద్దిగా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ అనమాట. ఎందుకంటే అప్పుడు వెబ్ సిరీస్ ప్రొడ్యూసర్ కూడా చాలా నమ్మకంతో దిమ్మిన ఈ మూవీ మీద బడ్జెట్ పెట్టి ఆయన కూడా సక్సెస్ అయిందని చెప్పాలన్నమాట. అయితే ఇప్పుడు మనం టోటల్ కలెక్షన్స్ ఎంత, అది డే 1 నుండి ఎంత కలెక్ట్ చేసిందో క్లియర్గా మాట్లాడుకుందాం అనమాట. నేను రాసుకొని వచ్చాను, మర్చిపోతానని చెప్పి రాసుకొని వచ్చాను. క్లియర్గా మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు డే 1 వచ్చేసి 1.35, డే 2 వచ్చేసి 2.4, డే 3 వచ్చేసి 3.6, డే 4 వచ్చేసి 2.3, డే 5 వచ్చేసి 2.25, డే 6 వచ్చేసి 1.85, డే 7 వచ్చేసి 1.5. ఇప్పటికి 1 వీక్ అయిపోయింది. 1 వీక్లో మొత్తం టోటల్గా 15.25. అసలు ఈ మూవీ బడ్జెట్ వచ్చేసి 2.5 అనమాట. 2.5 CR అయింది. వాళ్ళ మెన్షన్ ప్రొడ్యూసర్ కూడా చెప్పారు 2.5 CR అంటే ఆల్మోస్ట్ 2 డేస్లోనే బ్రేక్ ఈవెన్ అయిపోయి ప్రాఫిట్లోకి వచ్చేసింది అనమాట సినిమా మొత్తం. ఇప్పుడు 15 CR 1 వీక్లోనే 15 CR collect చేసిందంటే ఆల్మోస్ట్ అప్పటికే ఎంత ప్రాఫిట్లో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. తర్వాత డే 8 వచ్చేసి 1.5, డే 9 వచ్చేసి 2, డే 10 వచ్చేసి 2, డే 11 వచ్చేసి 0.6, day 12 0.6, day 13 0.5, day 14 0.5, day 16 7.6, day 18 0.45, day 19 0.8, day 20 0.9. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 25.5 CR అట్లా కలెక్ట్ చేసింది అనమాట. టోటల్గా మూవీ వచ్చేసి ఆల్మోస్ట్ మూవీకి ఎంత ప్రాఫిట్లో ఉందంటే మనం చూసుకోవచ్చు, అంత పెద్ద హిట్ అయిందనమాట సినిమా మాత్రం. ప్రతి ఒక్కరు ఆదరించారు ప్రేక్షకులకు, అంత అంటే పూర్తి ఫన్ అనమాట, పూర్తి ఎంటర్టైన్మెంట్. చిన్న పిల్లల నుండి పెద్ద ముసలి వరకు ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అనమాట. పూర్తి కామెడీ అండ్ ఫుల్ కామెడీ ఉంటుంది అనమాట సినిమా మొత్తం. ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనమాట, ఎక్కడా బోర్ కొట్టించదు మనకు. ఫుల్ ఎండింగ్ నుండి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఫుల్ ఫన్తోనే ఎండ్ అవుతుంది. మనం ఫుల్ హైప్లో బయటకు వస్తాం అనమాట. అంత ఫుల్ కామెడీ అండ్ ఫ్లేవర్గా మిక్స్ చేసుకుని బాగా తీసారు సినిమా మాత్రం హైలైట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు సినిమా చూసారా లేదా కామెంట్లో మెన్షన్ చేయండి. ఇప్పటి వరకు ఈ సినిమా మొత్తం 25.5 CR collect చేసింది అనమాట. ఇంకో సినిమాతో మనం మళ్ళీ కలుద్దాం. Please like, share and subscribe. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని ఆన్లో పెట్టుకోండి, వీడియోస్ వస్తుంటాయి, చూసి తెలుసుకోవచ్చు అనమాట. Thank you all.